అండి, ఈరోజు జున్ను చేసుకుందామండి. జున్ను పాలండి ఇవి. దానికి కావాల్సినవి ఏంటో చూద్దాం. అందులో పోయడానికి మామూలు పాలు తీసుకున్నానండి. ఈ జున్ను పాలు, ఈ మామూలు పాలు, మిరియాలు, యాలక్కాయలండి ఇవి. మిక్సీ ఆడుకుందాం. మిరియాలు యాలక్కాయ ఆడుకుని తీసుకున్నానండి. నెక్స్ట్ బెల్లం వేసుకుందామండి. మిక్సీ ఆడుకుందాం. ఇది కూడా బెల్లం కూడా ఆడుకున్నానండి. కలుపుకుందాం. ముందు బెల్లం ఆడుకున్నది తీసుకున్నానండి. ఇప్పుడు జున్ను పాలు పోసుకుంటున్నానండి. జున్ను పాలు ఎన్ని ఉన్నాయో మామూలు పాలు కూడా అన్నీ తీసుకుంటున్నానండి. ఇప్పుడు యాలక్కాయ మిరియాలు కొట్టుకున్న పొడి ఉంది కదండి, అది వేసుకుంటున్నాను. ఇలా కలుపుకుని ఒక 5 నిమిషాలు వదిలేస్తే బెల్లం ఏమన్నా పలుకులు ఉంటే మొత్తం కరిగిపోద్దండి. అప్పుడు పొయ్యి మీద పెట్టుకుందాం. ఇడ్లీ పాత్ర పెట్టుకున్నానండి. వాటర్ పోసుకుని ఇందులో పెట్టుకుని మూత వేసుకుందాం. వేసుకుని మూత పెట్టుకుంటే అయిపోద్ది. మూత వేసుకుని మూత పెట్టుకుందాం. సిమ్మిల్లో ఒక 10 నిమిషాలు పడుద్దండి. పెట్టుకుని ఉడకపెట్టుకున్నాక చూపిస్తాను. జున్ను తయారు చేసుకున్నాం కదండి, అయిపోయింది. తీసుకున్నానండి. చక్కగా బాగా వచ్చింది. జున్ను నచ్చలేని వాళ్ళు ఎవరో ఉంటారు కదండి. ఎంత టేస్ట్గా ఉంటుందో అందరికీ నచ్చుద్ది. వీలైనప్పుడు దొరికినప్పుడు జున్ను తయారు చేసుకోండి.